హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మా మొక్కజొన్న చేనులో నేను నీళ్ళు కడుతుంటే ఒక చెట్టు అయితే కనబడ్డది. అదైతే ఎలా ఉందంటే ఇక చూడండి. చూశారు కదా, ఇంకో ఇలా ఉన్నదండి. మొత్తం మన బతుకమ్మ పేర్చినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉన్నది. ఇది మొత్తం పైకి లేపితే ఇరిగిపోయేటట్టుంది. కానీ ఇగో ఇలా అంటే ఇవి కంకుల్లాగా జుట్టులు. ఇప్పుడు సాధారణంగా మొక్కజొన్న అంటే ఇగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటాయి కదా. ఇది ఒకటే మాత్రం ఇగో ఇలా ఉన్నది. మొక్కజొన్న చేను మొత్తం తిరిగినా ఎక్కడ లేదు, కానీ ఇది మాత్రం ఇగో ఇలా ఉన్నది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. నువ్వు మరి అది దేనివల్ల తెలియదు, నేను కూడా అయితే ఇప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూస్తే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.